హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనం రాయలసీమ స్పెషల్ పులగం అలాగే మసాలా పచ్చి పులుసు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాము. నోటికి కమ్మగా చాలా హెల్దీగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ మసాలా పచ్చి పులుసు మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే పచ్చి పులుసు కన్నా చాలా చాలా బాగుంటుందండి. అందులోనూ ఈ సమ్మర్లో మనకి పులగం తినడం వలన హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటి తెలుసుకుందాం. ముందుగా ఒక కప్పు పెసలు తీసుకోవాలండి. పొట్టు పెసలు తీసుకుంటున్నాను నేను. మీరు కావాలి అనుకుంటే కనుక ఇక్కడ చూపిస్తున్నాను కదా తెల్ల పెసలు, మనం pongalకి వాడేటివి, అవి కూడా తీసేసుకోవచ్చండి. మీరు ఏ పెసలు తీసుకున్నా వాటిని లో ఫ్లేమ్లోనే ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించేసుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు వేయించేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకే మనము ఏ కప్పుతో అయితే పెసలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. బియ్యం ఎక్కువసేపు వేయించకూడదండి, జస్ట్ ఒక నిమిషం పాటు అలా వేయించేసేసుకొని చక్కగా ఇందాక మనం పెసలు తీసుకున్నటువంటి ప్లేట్లోకే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా శుభ్రంగా వాష్ చేసేసుకోవాలి. ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకోవాలండి. అలాగే ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలైనా కనీసం నాననివ్వాలి. అలా నానితేనే మనకు చక్కగా పెసరబ్యాళ్ళు బాగా నానుతాయండి. మీకు టైం లేకపోతే కనుక ఇక నానబెట్టకపోయినా ఏమీ కాదు, అలాగే అయినా వండుకోవచ్చు. ఇలా టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత చూడండి పొట్టు కూడా కొంచెం తగ్గిపోయిందనమాట. వీటిని ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇక్కడ మనం ఒక కప్పు పెసలు అలాగే ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదండి. ఒకటికి రెండు గ్లాసుల నీళ్లు చొప్పున నేను మొత్తం నాలుగు గ్లాసుల నీళ్లు వేసేసుకున్నానండి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోని త్రీ విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక మీడియం సైజు నిమ్మపండంత చింతపండుని నానబెట్టేసుకొని పక్కనుంచుకోవాలండి. ఇప్పుడు ఒక అరకప్పు పల్లీలను వేయించేసుకొని పొట్టు తీసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక one and half tablespoon oil వేసుకొని దాంట్లో మీ స్పైసెస్కి తగ్గట్టుగా ఆరు కానీ ఏడు కానీ ఎండుమిర్చీలు వేసుకోవాలండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలండి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు వేసేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల పాటు మాడిపోకుండా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి. చూసారు కదండి, ఇలా ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు పల్లీలు అలాగే మనం వేయించిన ధనియాలు జీలకర్ర మిశ్రమం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పది తెల్లుల్లిపాయలని పొట్టు తీసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద మీరు పచ్చి పులుసుకు సరిపడా ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలండి.
ఒక
పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా ఈ విధంగా స్ట్రైట్ పీసెస్గా స్లైసెస్గా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఎక్కువగా వేగకూడదండి, జస్ట్ ఒక్క నిమిషం అలా వేయించేసేసిన తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా ఒక్కసారి అంతా కలుపుకున్న తర్వాత వెంటనే ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును గుజ్జు తీసేసుకొని చెయ్యి అడ్డు పెట్టుకొని వేసేసుకోవాలండి. ఇలా అంతా కూడా పిప్పి బయటికి తీసేసిన తర్వాత ఇందులోకి నాలుగు కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఇవి సుమారుగా ఒక లీటర్ నీళ్ళైతే ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి నీళ్లు వేయగానే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, అది వేసేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఉప్పు కారం సరిపోయిందో లేదో టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కారం కనుక మీరు వేసిన ఎండుమిర్చి సరిపోకపోతే ఈ స్టేజ్లోనే కొంచెం పొడి కారపొడి ఉంటుంది కదా, దాన్ని వేసేసుకోవచ్చండి. చూడండి, తెల్లుల్లిపాయలు మనం కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఎలా పైకి వచ్చాయో చాలా బాగుంటాయండి ఇవి తినేటప్పుడు. ఇంకా మీ దగ్గర చిన్న రోలు కనుక ఉంటే వాటిలో చితక్కొట్టి వేసుకున్నా కూడా పర్వాలేదు, బాగుంటాయి. ఇలా అంతా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక పొంగు రానివ్వాలండి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలండి. లేదు అంటే మీరు పంచదార అయినా వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇక చివరిగా దించే ముందు ఒక్క అర నిమిషం పాటు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కుత కుతగా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంది కదా. మీకు ఇంకొంచెం తిక్కుగా కావాలి అనుకుంటే ఇంకొంచెం సేపు ఎక్కువగా అయినా మీరు ఉడికించుకోవచ్చు లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని. అయితే చల్లారిన తర్వాత ఇంకొంచెం తిక్కుగా అయితే ఇది తయారవుతుందండి. ఇప్పుడైతే మనము మూత తీసి చూసేద్దామండి. ఇటువైపుగా మనకి pulagam అనేది కూడా రెడీ అయిపోయి ఉంటుంది. ఒక స్టవ్ మీద దీన్ని పెట్టేసుకొని pulagam రెడీ అయిపోయేలోపు మనం పచ్చి పులుసు కూడా రెడీ చేసేసుకోవచ్చండి. చూడండి, మూత మూడు విజిల్స్ తర్వాత ఆవిరంతా పోగానే మూత తీసి చూస్తే pulagam ఎంత చక్కగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని పచ్చి పులుసుతో వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. దీంట్లోకి శనక్కాయల పొడి అలాగే నెయ్యి వేసుకొని తిన్నా కూడా పులగంలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు thank you.